ఏం పేరు రిపోర్టర్ నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ ఏడా ఏడు నుండి వేస్తున్నావు అని నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏంటి నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి చేస్తున్నావు ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించిండు మీ అన్నవరు ఖలీలా ఖలీలు ఏడా ఏడ పని చేస్తాడు ఈసీ అలా ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నాను ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకటి ఒకటి ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నా ఏ నుండి తీసుకోబోతున్నావు నువ్వు దొంగవా దొరవా ఏంది నేను ఏం రా ఇవి లేకరా తీసుకోపోతున్నావు కాసేలే కరల్ చూపి ఏడు మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేనెవరు మేమెందుకు మాట్లాడతాం అదే బాబు అదేరా తమ్ముడు అది తీసుకురా తమ్ముడు నువ్వే నుండి తీసుకొచ్చిన ఇవి ఏదన్నా ఇది హయత్నగరా అయత్నగర్ నగర్ ఏమిరా బాబు నువ్వు ఇట్లయితే ఇట్లా పాపం వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు పాపం నగర్ ఎల్బీ ఎల్బీనగరే ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీనగర్ ఈడెందుకు పెట్టినరా బాబు హయత్నగర్ ఫామ్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి అంతేనా ఫామ్ గర్ ఫామ్లు బ కనిపిస్తున్నాయి ఆయనకించేసి ఎవరు ఏమన్నా ఏం పేరు మరి నగర్ ఫామ్ అయనగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి ఇది కనిపిస్తాయి కుక్కడపల్లి కనిపించాలి మూసేట అనిపించాలి అరే వాస కాసేగిరిగా ఒక యాప్ అత రేవంత్ రెడ్డి కాసే గిరాకే తుమార్ బతా ఏ కాయత్నగర్కా ఏపీ ఏ కా పాండవాళ్ళ పనిచేస్తావు ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు అరే నేనే ఇక ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు मैं बोलने का है तो ये कहाँ से लेकर आ रहा तो तो मैं नहीं मालूम तो लोकेशन पे अरे ये तो कहाँ से लेकर आया तुम्हारा नहीं मालूम लोकेशन पे गए अरे तू रोड रोड के ऊपर चल रहा ना अरे, अरे क्या बाधा करते रहे भाई मेरे भाई तू से लेकर आया मेरे को मालूम नहीं तू कहाँ से लेके आया अरे तू कहा से लेके आया मुन्ना अरे तो वो पूरा हायर का एप्लीकेशन है रे मुन्ना నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంటే ఇప్పుడు పాండప్ప కాపర కాడ చేస్తారంటే అరే పబ్లిక్ పరిశాన్ అవుతుంద్రా బాబు ఇప్పటికే అందరు ఉనే కాయ ఉనే కాయ కదా బోలో అరే మే బాత్ కాబు బాబు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు మాట్లాడు

పాండబ పాండబాలో వేస్తానండి ఇక మీరే చెప్పండి మరి దీనికి అర్థం మరిగా పబ్లిక్ రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటా నువ్వే నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేసి ఉల్లు బారే

మరి ఏంది ఏం అర్థమవుతుంది మరి ఈసీలు అంటుడు పుగడపల్ అంటున్నాడు పాండపా అంటుడు గాప్రా అంటుడు సరే ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి వస్తుండే ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడ నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఎక్కడ ఉంటావు అంటే నేను పని పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏం మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఎడపిికప్ చేసినావు అంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలినా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలు